జై వాసవి. ఈరోజు నకరికల్లు మండలం నరసింగపాడు గ్రామంలో గల శ్రీ గంగా అన్నపూర్ణ సమేత మరకతలింగ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయంకు రావడం జరిగిందండి. ఇక్కడ శివలింగం మరకతంతో తయారు చేయబడింది. అంటే నవరత్నాల్లో ఒక రత్నం. ఇక్కడ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, రాహుకేతువులు, అయ్యప్ప స్వామి ఉపాలయాలు కలవు. మేము అయ్య ఆలయంలోకి వెళ్ళినప్పుడు పంచామృతాలతో, అలాగే పసుపు, కుంకుమ, గంధం, విభూతి, సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి విశేష అభిషేకం చేయడం జరిగింది. అక్కడ మామూలుగా రోజు కూడా అమ్మవారికి కుంకుమ పూజ జరుగుతూ ఉంటాయి. అలాగే అక్కడ స్వామివారికి ఇరువైపులా అమ్మవారు మరియు వినాయకుడి విగ్రహాలు కలవు. అలాగే నవగ్రహాలు కూడా అక్కడ నిక్షిప్తమై ఉన్నాయి. అలాగే హోమాలు చేయడానికి హోమగుండం కూడా కలదు. అలాగే బయట ఒక కోనేరు కూడా ఉందండి. ఆ కోనేరు ఎంతో ఆహ్లాదంగా ఉంది. మరి దసరాకి విశేషంగా తెప్పోత్సవం కూడా చేస్తూ ఉంటారు అక్కడ. ఆ చుట్టుపక్కల వాతావరణం చూసి ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒక్కసారి ఈ ఆలయానికి వచ్చి దర్శించుకొని మరి స్వామివారి కృపా కటాక్షాలు పొందగలరు.